హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుంటారనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ వింటే మీరందరూ అనుకుంటారు, ఓహో తప్పు చేసిన వాళ్ళకి అరే నువ్వు తప్పు చేస్తున్నారా అనేసి డైరెక్ట్గా చెప్పకూడదు, వాడి దారిలోకే వెళ్ళి వాడికి అర్థమయ్యేలా చెప్పాలి అనేసి నాకు అనిపించింది. మరి ఆ కథ ఏంటో మరి మీరు కూడా వింటారా? మరి మీరు కూడా దీన్ని అగ్రీ చేస్తారా చేయరా అనేది మీరు నాకు కామెంట్లో చెప్పండి. మరి ఆ కథ నేను చెప్తున్నాను, వినండి ఫ్రెండ్స్. రామవరంలో ఉండే సుబ్బారావు మంచి స్థితిమంతుడే, కానీ నలుగురిని ఇబ్బంది పెట్టి ఆనందపడే రకం. రోజు రాత్రులు ఊరంతా నిద్రపోయాక తన పెంపుడు కోళ్ళకి కుక్కలకి ఆహారం వేస్తూ సందడి చేసేవాడు. అర్ధరాత్రి తలుపులు కిటికీలు తెరుస్తూ మూస్తూ చప్పుడు చేసేవాడు. ఆ అలజడికి చుట్టుపక్కల వారంతా మేల్కొంటే వారి ఇబ్బంది పడడం చూసి ఎంతో సంతోషించేవాడు. <laughs> సుబ్బారావు చేసే ఈ పనులన్నీ ఎవరైనా ప్రశ్నిస్తే ఆ తర్వాత రోజు అతడి చేష్టలు మరింత పెరిగేవి తప్ప తగ్గేవి కాదు. దీంతో ఇరుగు పొరుగు ఎవ్వరూ అతడికి ఏ విధంగానూ అడ్డు చెప్పలేకపోయేవారు. ఒకరోజు సుబ్బారావు పొరుగింటికి రామనాథం అనే బంధువు వచ్చాడు. అతడు వచ్చిన రోజే రాత్రే సుబ్బారావు చేసే అల్లరి అనుభవించాడు. ఆ చప్పుళ్ళ గురించి బంధువుల్ని అడిగితే వారు విషయమంతా వివరింపగా సుబ్బారావు జోలికి వెళ్లకుండా ఉండడమే మంచిదన్నారు. అయినా దీనికి సరైన విరుగుడి కనిపెట్టాలనుకున్నాడు రామనాథం. మర్నాడు సుబ్బారావు ఇంటికి వెళ్ళాడు రామనాథం. మిత్రమా, నువ్వు రాత్రులు నిద్ర మానుకొని ఊరికి కాపలాగా ఉంటావని, ఫలితంగా ఊరంతా దొంగల భయం లేకుండా హాయిగా నిద్రపోతున్నారని విన్నాక నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామనాథం. ఈ మాటలు విన్నాక సుబ్బారావుకి ఊరి జనం మీద ఈర్ష్య కలిగింది.
వాళ్ళని ఇబ్బంది పెట్టాలని తను నిద్ర మానుకొని నానా చప్పుళ్ళు చేస్తూ అవస్థ పడుతుంటే వాళ్ళందరూ హాయిగా నిద్రపోతున్నారా, ఎంత వెర్రివాణ్ణి నేను అని అనుకున్నాడు. ఆ రోజు నుంచి రాత్రులు ఎలాంటి చడీ చప్పుడు చెయ్యకుండా నిద్రపోవడం అలవాటు చేసుకున్నాడు. రామనాథం తెలివికి ఆ ఊరి వారంతా ఎంతో సంతోషించారు. సో నాకు అర్థమైంది ఏంటంటే ఫ్రెండ్స్, ఎవరైనా తప్పు చేస్తే మనం ఇండైరెక్ట్గా వెళ్ళాలనేసి నాకు అర్థమైంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా స్టోరీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, కరెక్ట్ చేసుకుంటాను.